నమస్తే నమస్తే.
ఏంటి వీడు పార్టీ అంటాడు, అంటాడు,
అర్థం కావట్లేదు అసలు.
ఏ ఆగండి, ఇంకో చిన్న జరకిద్దాం రా. నువ్వు వెళ్ళి ప్రిన్సిపల్ తీసుకురా, నిన్ను పట్టించు.
అయిపోయాడు వీడు.
త్వరగా వెళ్ళరా.
డబ్బు గాడికి వెళ్ళి డబ్బు అయిపోద్ది.
Sir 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 మీ గురించి వచ్చాను సార్. మన కాలేజ్ లో పార్టీ ఫండ్ కలెక్ట్ చేసిన విప్లవ్ ఉన్నాడు కదా సార్, వాడు క్యాంపస్ లో ఇలా సిగరెట్ తాగుతున్నాడు సార్, డిసిప్లిన్ లేకుండా. మీరు వెంటనే యాక్షన్ తీసుకోండి సార్.
కమాన్ కమాన్. వాడు సిగరెట్ తాగుతున్నానని వీడు నా కళ్ళ ముందు తాగడం ఏంటి? వీడి సంగతి తర్వాత చూద్దాం, ముందు వాడి సంగతి చూద్దాం.
ఇక్కడే, ఇక్కడే, ఇక్కడే. అరే, జగన్.
సార్ ఇదిగోండి సార్, చూడండి సార్.
పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి. ఒరేయ్ దొరికావా చచ్చావే. కమాన్ పట్టుకోండి పట్టుకోండి, క్యాచ్. పట్టుకోండి పట్టుకోండి. కాలేజీ క్యాంపస్ లో మీ శృంగారం ఏంటండి?
మేడం మేడం వద్దు మేడం.
ఏమొద్దురా, వదలొద్దనా పట్టుకోవద్దనా? మీరు వదలండి మేడం, నేను పట్టుకుంటాను.
మధ్యలో మీ గొడవ ఏంటండి? ముందు వాడి జేబులో ఎన్ని సిగరెట్లు ఉన్నాయో చెక్ చేయండి.
సారీ సార్, నేను సిగరెట్ పట్టుకోను.
ఓ బాధ్యత గల ప్రిన్సిపాల్ గా నాకు తప్పుతుందా ఈ గొడవ?
వద్దు సార్, వద్దు సార్, లోపల ఏం లేదు సార్.
చెప్పాను కదా సార్, లోపల ఏం లేదని.
ఇంకా నయం, నిన్ను చెక్ చేయమని.
అందరు కలిసి ఇంత మోసం చేస్తారా సార్? మీరు కూడా ఎక్కడ చోట దొరుకుతారు సార్ మాకు.
పోరా, నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూశాను. మణి, రామణి.
అబ్బా రానండి.
రామణి శోభనం చేసుకుందాం.
వద్దండి, మనకు శోభనం వచ్చిరాదన్నానా?
వచ్చి రాకుండా మరి పెళ్ళెందుకు?
నమస్తే పిడుగు సార్.
నమస్తే నమస్తే. అటు కూర్చో. ఎవరు మీరు?
నా పేరు మాణిక్ యాదవ్.
ఎందుకు వచ్చారు?
ఎక్కడ సాబ్ మీ స్టూడెంట్లు?
స్టూడెంట్లా? ఏ స్టూడెంట్లు?
ఏమి పిడుగు సాబ్, కారు కొన్న వాళ్లకు మీరు షూరిటీ ఇచ్చిండ్రు, అప్పుడే మర్చిపోయినారు సాబ్.
కారేమిటి, షూరిటీ ఏమిటి?
మీ స్టూడెంట్స్ నా దగ్గర కారు ఫైనాన్స్ మీద తీసుకున్నారు సాబ్, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు కట్టలేదు.
కట్టకపోతే నాకేం సంబంధం?
అరే తమ్మి,
నీ సంతకం చూడు.
అమ్మో, కొంప ముంచారు కదరా. ఆటోగ్రాఫర్ని అబద్ధం చెప్పి షూరిటీ పేపర్ మీద సంతకం తీసుకుంటారా? అయ్యో
అయ్యో అయ్యో, ఉంగరాలు లాక్కుంటుంటే మాట్లాడేమిటండి?
అయ్యో, శోభన ఉంగరాలు కూడా లాగేశారే.
ఈ నెల ఇన్స్టాల్మెంట్ కి ఈ ఉంగరాలు సరిపోతాయి. నెక్స్ట్ మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే నీ ఇంట్లో ఫర్నిచర్ అంతా తీసుకపోతా, తెలిసిందా? ఖబర్దార్. పద తమ్మి, పోదాం.
మా పుట్టింటి వాళ్ళ పరువు తీశారు కదండి. మా నాన్నగారు ఎంతో ప్రేమగా మన శోభనం రోజు తొడిగిన ఉంగరాలన్నీ అప్పుల పాలు చేస్తారా?
మీ నాన్న హస్తవాసి, శోభనము దొరకలేదు, ఉంగరాలు దక్కలేదు. అయినా చిన్నప్పుడు నా ముఖం చూసి ఆ కోయదొర చెప్పింది నిజమే.
ఏం చెప్పారండి?
నీకు పిల్లలు పుడతారు కానీ శోభనం జరగదయ్యా అని. సర్లే ఉండు, ఇప్పుడు నేను వెళ్ళి అర్జెంటుగా ఆ వ్యధం పించారు ఎక్కడున్నారో వెతుక్కోవాలి.
ఖబర్దార్. రేయ్ ఉసుగుతి.
రేయ్ వీడు మిక్కీ గడ్రా.
ఎరా అమాయకుల జీవితాలతో ఆడుకుంటావురా. ఈ పిడుగు దగ్గర నీ ఆటలు సాగవురా.
పిడుగురా.
పైన శివుడు కింద పిడుగు. శివుడు కన్ను తెరిచినా పిడుగు కంఠం విప్పినా తగిలేది అగ్గి మిగిలేది బుగ్గి తెలుసా? ఇందులో మొత్తం ఏడు గుళ్ళు ఉన్నాయి.
ఆరే కదా ఉంటాయి.
నా సేఫ్టీ కోసం ఒకటి ఎక్కువ పెట్టినా నీకు ఎందుకు కదంతా? కదిలేవా ఏడు గుళ్ళు నీ గుండెలో నుంచి దూసుకుపోతాయి తెలుసా?
Please one diamond one lakh only.
I don't want.
రే రే నువ్వెందుకు అంత దూరం నుంచి వచ్చావు? ఏలకేలు తగలేస్తారు, దున్నపోతులా ఉన్నావు. మీకేమో నలుపెక్కిపోవాలని, మాకేమో తెలుపెక్కిపోవాలని. తల్ల కిందులుగా తపస్సు చేసిన నువ్వు నా రంగు రాలేవు. ఛాలెంజ్. నువ్వు కొనలేదు కదా, చూసుకో మొత్తం నలుపెక్కిపోతావు, తెలుపు రావంతే.
Excuse me, have you seen this boys?
Sorry,
వీళ్ళకి తెలియదు. Have you seen this boys please?
I don't know.
No, వీళ్ళకు తెలియదు. Excuse me, have you seen these boys? One two three four. No. ఎక్కడున్నారు వీళ్ళు? ఎట్లా పట్టుకోవాలి వీళ్ళని? ఇక్కడ ఎవరో వృద్ధ దంపతులు ఉన్నారు, వీళ్ళు అడుగు చూద్దాం. Excuse me, have you seen these boys from Hyderabad? Telugu boys.
Sorry, we don't know.
No.
Real diamond purchase I will give for hundred rupees.
Go away.
One rupee I will give you.
Okay, please, please leave.
ఎందుకురా ఎదవ గోసీలు మీరు చూడలేక చచ్చిపోతున్నావు. ఆ ఒంటికి ఆయిల్ ఏంటి, ఆ గోసీలు ఏంటి, అవి కూడా ఎప్పుడు పేడ ఎదవల్లారా, ఏలకేలు ఖర్చు పెట్టుకొచ్చేస్తారు, రూపాయి పెట్టుకోనమంటే కొనరు.
No, we are not interested.
ఎవడైనా Goa ఎంజాయ్ చేయడం కోసం వస్తాడు, నేను ఏడవడం కోసం వచ్చినట్టుంది.
వాచేసేయ్.
పొద్దున్న నుంచి వంద మందిని అడిగాను, ఒక్కడు చెప్పలేకపోయాడు. ఈ ఎదవకు మాత్రం ఏం తెలుస్తుంది?
హలో, టంగ్ స్లిప్ అవకు, నేను Telugu.
తెలుగుడివా? అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చినట్టుందయ్యా. ఇదిగో ఈ నలుగురిని ఎప్పుడన్నా చూసావా?
వీళ్ళు నాకెందుకు తెలియదు, వీళ్ళు Goa లో పెద్ద హిస్టరీ క్రియేట్ చేశారు.
హిస్టరీ క్రియేట్ చేశారా? ఏమిటా హిస్టరీ?
<laughs> ఓ రోజాళ్ళు కలర్ఫుల్ డైమండ్స్ కలర్ఫుల్ డైమండ్స్ అంటే ఏంటో అనుకున్నాను. వాళ్ళు ఒరిజినల్ డైమండ్స్ కి ఎసరెట్టేశారు.
డైమండ్స్ ఏమిటి, ఎసరెట్టేయటం ఏమిటి?
ఏముంది, వాళ్ళు Goa వచ్చేటప్పుడే ఇద్దరు అమ్మాయిలు వేసుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక ఇంకో ఇద్దరు ఫారినర్స్ ని పట్టేసి అందులో ఒక అమ్మాయిని మర్డర్ చేసేసి కోట్లు విలువ చేసే డైమండ్స్ నొక్కేసి ఎస్కేప్ అయిపోయారు. హోల్ Goa షాక్, పోలీసులు సెర్చింగ్. పెర్రల్స్ డైమండ్స్.
ఓరి నాయను, నా పని అయిపోయినట్టే. వీళ్ళు అల్లరి చేసే స్టేజీ నుంచి మర్డర్లు చేసే స్టేజీకి ఎదిగారన్నమాట. వీళ్ళు Goa లోనే ఉన్నారు, ఏ పంజాబ్కో హర్యానాకో పారిపోయారు. ఇప్పుడు కారు లేకుండా హైదరాబాద్ పోతేనేమో ఆ ఫైనాన్సర్ గారి చేతిలో తన్నులు తినాల్సి వస్తుంది. డబ్బులు లేకుండా ఇంటికి పోతేనేమో మా ఆవిడ చేతిలో చివాట్లు తినాల్సి వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య నా బతుకు డుంకుటక డుంకుటక డుం మధ్యలో బతుకు అయిపోయింది. చీ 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 చీ. ఒరేయ్ నా పించాలు, ఎంత పని చేశారా మీరు?
ఏంటి బాయ్స్ ఫైటింగా? నాకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి చేయండి.
ఇంకేం ఫైటింగ్ మ్యామ్, బ్యాటరీ అంతా వీక్ అయిపోయింది.
శ్యామ్, ఈ వేటికి ఇమాజిన్ చేసుకుందాం రా.
ఓకేరా.
కావాలంటే ఫైటింగ్ రేపు చేసుకుందాం.
అంతే.
ఏంటో పాడు పిల్లలు, ఎప్పుడు ఫైటింగ్ చేస్తారో ఎప్పుడు ఇమాజిన్ చేస్తారో తెలీదు. వీళ్ళకంటే ఆ పిడుగ్గారే better.
Welcome to Goa all my customers. I'm Vasco da Gama, Goa famous pearls and diamonds merchants. <laughs> ఏయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్. ఈడెవడో ఎర్రి పప్పలాగా ఉన్నాడు. Hello sir, excuse me. Hello
hello.
This diamond fourteenth century diamond, Queen Rudramadevi you know?
Who is she?
Rudramadevi అంటే తెలీదా? పోనీ Shakeela you know?
Yes yes, she's very famous.
అమ్మ తెల్లోడా, మన షకీలాకి ఫారెన్ లో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట.
What?
You know, King Duryodhana presented this diamond to Shakeela, birthday gift.
How much?
ఎంతో కొంత ఎవరా ఎర్నా కొడక.
What you saying?
Two hundred two hundred
two hundred two hundred four hundred. I'll take it for four hundred.
Two hundred two hundred అని రెండు సార్లు అంటే నాలుగు వందలు ఇచ్చాడేంటి? వీళ్ళకి రంగు ఎక్కువ బుర్ర తక్కువ. నువ్వే గ్రేటర్ వాస్కోడి గామ. ఏ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్. Hello, pearls and diamonds. This diamond thirteenth century diamond. You know Queen Jhansi Lakshmibai?
We don't want. Bhadra Babu, ఈ క్రాక్ అంతా మనకేంటి?
అరే ఒక డైమండ్ రా, ఒక డైమండ్ తీసుకుందాం రా.
ఈ లూజ్ గారితో మనకేంటి?
హలో, ఎక్స్క్యూజ్ మీ, నా నెక్కర్ లూజ్ కానీ నేను లూజ్ కాదు.
నువ్వు Teluguవా?
యా.
మరి గోవన్ గెటప్ ఏంటి?
<laughs> నాదొక డిఫరెంట్ ఫ్లాష్ బ్యాక్. అలాగ డైమండ్ లాగా వచ్చి పూసలు మిగిల్చి వెళ్ళిపోయింది.
అమ్మో,
నేను చచ్చిపోయే లోగా అది రాకపోద్దా అని ఎదురు చూస్తూ ఇదిగో ఇలా ఇసుకలో రాళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాను.
అరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు, మందు మగువ అంటున్నాడు, మనకి బాగా పనికొస్తాడు రా.
వచ్చేస్తున్నాడు నా ఇల్లీగల్ కనెక్షన్ గాడు వచ్చేస్తున్నాడు. అయ్యి బాబోయ్. అమ్మో ఆడొచ్చేస్తున్నాడు. నేను అర్జెంట్ గా పారిపోవాలి, నన్ను వదలండి.
డైమండ్స్ అన్నావు, పర్ల్స్ అన్నావు,
డైమండ్స్ లో ఉండవా? ఆడొచ్చేస్తున్నాడు, పారిపోవాలి.
Hi
ఏమైందో ఏంటో వాడికి.
ఉన్నట్టుండి ఏమైంది అతనికి, అలా వెళ్ళి దాక్కున్నాడు?
అదే అర్థం కావట్లేదు.
Hi guys. Hello. Hi baby.
ఏయ్. రేయ్.
Hi Chiki.
ఈడెవడు?
పిచ్చోళ్ళ ఉన్నాడే.
Hi dad. Don't play tricks, okay?
ఏయ్ డాడ్ ఏంట్రా? నేను నీకు డాడ్ ఏంటి అసలు?
You know one thing? You kissed my mom.
ఏంటి కిస్ పెట్టుకుంటేనే పిల్లలు పుట్టేస్తారా? అసలు నీ ఫేస్ అంటే నా ఫేస్ ఏంటి, మన ఇద్దరికి ఏమైనా పోలికుందా? నీది మంకీ ఫేస్, నాది డాంకీ ఫేస్, మా ఇద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా?
Okay guys, relax, relax. Okay dad, give me five hundred rupees, huh?
ఎల్లెల్లరా, five hundred కాదు ఫైవ్ రూపీస్ కూడా లేవు. Collection dull, amount nil.
Okay. No money.
No money.
Sure.
Yes, exactly.
Confirm. Thank you.
See you, bye.
Yeah.
నన్నే మోసం చేద్దాం అనుకున్నాడు.
Yeah, I got it. <laughs> Indian dad only doubles. Foreign dad dollars and pounds.
రే పొద్దుటి నుంచి అడ్డమైన రాళ్ళు అమ్మి సంపాదించిన డబ్బురా, ఖర్చులు కూడా లేకుండా దోచేసావు.
You want money? Okay. Keep this five rupees. Enjoy the fun.
ఫన్న Bun కూడా రాదురా దీనికి.
Yeah. Follow me guys.
ఏయ్, ఎవరతను?
వీళ్ళ అమ్మకి నేను మొగుడిని కాలేకపోయాను, కానీ నాకు రంకు మొగుడు.